కానీ మన డబ్బు నా దగ్గరుంటే ఏంటి, నీ దగ్గరుంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.
ఏయ్ రథసోదకా, ఇలా రా. ఏ డ్రైవర్, నిన్నేనయ్యా, ఇలా రా. ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా? డ్రైవర్ని తెలుగులో రథచోదకుడు అంటారులే. సరే కానీ వెళ్ళి నాలుగు పెప్సీ పట్రా.
అలాగే అండి.
ఓయ్, అటెక్కడికి?
ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దయ్యా, కూల్గా ఉంటే మాకు పడదు. బయటికి వెళ్ళి పట్రా.
ఇవిగోండి సార్ కూల్ డ్రింక్స్. ఓపెన్ చేయమంటారా?
అక్కర్లేదు, అక్కడ పెట్టు.
వస్తాను సార్.
ఓయ్ ఆగవయ్యా, కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా? వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటావేంటి?
అది కాదు సార్, పని అయిపోయింది, ఇంటికి వెళదామని.
పని అయిపోయిందా? అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు? ఇంకా చాలా పనుంది, ఆగు. ఆ చేయి చాపు. చాపు అయ్యా. ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్కపెట్టి నాకు చెప్పాలి. అది కూడా ఈ షో అయ్యే లోపల. వెళ్ళ.
సార్.
ఏంటి మళ్ళీ వచ్చావు?
లెక్క పెట్టేశాను.
అప్పుడే లెక్క పెట్టేశావా?
అవునండి, ఇందులో లక్ష నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు ఉన్నాయి. నేను లెక్క పెట్టేశాను. అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి.
బాబు మధు, రేపు పెందలాడే వచ్చేసాయి.
ఎందుకు బాబాయ్?
రేపు అమ్మాయి గారి పుట్టినరోజు.
అలాగా?
ఆ.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
Many many happy returns of the day. I'm sorry, driver కదా అని నిన్ను తేలిగ్గా అంచనా వేశాను. You are really intelligent. జరిగింది మర్చిపో. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్.
సార్, మీరు పెద్దవాళ్ళు.
<laughs> స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా? కమాన్ కమాన్. అవును, ఏంటది?
అబ్బే ఏం లేదండి.
పర్వాలేదు, చూపించు చూపించు.
ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి.
అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు?
ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి.
గుడ్. సరే, ఇవి ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు?
ఏముందండి, జన్మదిన శుభాకాంక్షలని చెప్తాను.
నో, గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు. తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది, ఇంగ్లీష్లో చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదండి.
<laughs> నీకు రాకపోతే నీ ఫ్రెండ్కి వచ్చుగా. I want to be your hubby అని చెప్పు.
అంటే ఏంటండి అర్థం?
ఏముంది, నువ్వు వందేళ్లు సుఖంగా ఉండాలి అని.
అదేనండి నాకు కావాల్సింది. ఇంకోసారి చెప్పండి.
I want to be your hubby.
I want to be your hubby.
your hubby.
I want to be your hubby.
Correct, అలాగే చెప్పు. All the best.
I want to be your hubby. I want to be your hubby.
రేయ్, ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా.
ఓకే, ఫైవ్ మినిట్స్లో వస్తాను.
I want to be your hubby.
ఇది ఈ రోజే పుట్టి పాపే.
I want to be your hubby. I want to be your hubby.
What?
I want to be your hubby.
ఏంటి అర్థం కాలేదా? మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు.
డ్రైవర్ మొగుడైతే చాలా హ్యాపీయే. బోల్డన్ని అడ్వాంటేజ్లు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు.
Stop it! You rascal! After all డ్రైవర్వి నా భర్తవి కావాలనుకుంటున్నావా? ఎంత ధైర్యం నీకు! Get out of here! Out!
ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా? అమ్మాయి గారు లాక్ కొట్టారా? ఏయ్, ఏంటి మొహంలో మాడిపోయింది? చాలా బాధగా ఉందా? చెప్పవయ్యా, నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? ఎంత బాధపడ్డావు? కొంచెం బాధపడ్డావా? చాలా బాధపడ్డావా?
ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారో అంతకి వంద రెట్లు బాధపడ్డాను.
ఏయ్, how dare you!
Gauri, నువ్వు వెళ్ళు బాబు.
ఏంటమ్మా, నీకేమైనా మర్చిపోయిందా? ఆనందం మీరు చేయి చేసుకున్న వాడిని వెనకేసుకొస్తావా? ఇతను మనకేమైనా చుట్టమా బంధువా?
బాబు నువ్వు వెళ్ళు, నువ్వు పద.
శంకరయ్య,
ఏంటమ్మా?
మధు ఇంకా రాలేదా?
ఇంక రాడమ్మా, అతను పనిలోంచి మానేశాడమ్మా.
ఏ?
అన్నా,
ఏంట్రా?
ఆ అమ్మాయి ఇచ్చిందన్నా.
నేను చేసింది తప్పే, కానీ తెలియక చేసిన తప్పును క్షమించొచ్చు. ఎప్పటికీ మీ నీలి నింగిలో నిండు జాబిలి. ఏమండి, కార్లో దింపుతాను రండి.
వద్దండి,
పర్వాలేదు రండి.
వద్దులేండి,
కనీసం ఈ గొడుగైనా తీసుకోండి.
వద్దండి.
తీసుకోండి ప్లీజ్.
గౌరీ, వాళ్ళు నాకు ఆ రోజుల్లో సాయం చేసిన మాట నిజమే. అందుకు ప్రతిఫలంగా దానికి వంద రెట్లు వాళ్ళ మొహాన పారేస్తాను. అంతేకాని నీ జీవితాన్ని బలి చేయలేను.
చేసిన సాయం తిరిగి ఇచ్చేస్తారు నాన్న, కానీ ఇచ్చిన మాట తిరిగి తీసుకోగలరా? మీరు మాట తప్పినా మీ కూతురుగా నేను మాట తప్పలేను.
గౌరీ, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ నిర్ణయం తప్పు.
లేదు నాన్నా, నా నిర్ణయం ఎప్పటికీ తప్పు కాదు.
అంటే కోటీశ్వరుని కాలదని ఓ బికారుని పెళ్లి చేసుకుంటావా?
ఎస్, బంగారంతో చేసిన చెప్పులు కాళ్ళకే వేసుకుంటావు నాన్నా, రాయితో మలిచిన దేవుడికి చేతులెత్తి నమస్కరిస్తాం. నా దృష్టిలో మధు దేవుడు, అతనిది కల్మషం లేని ప్రేమ. నాన్నా, మీ అనుమతితో ఊరందరికీ తెలిసేటట్టు మా పెళ్లి జరగాలని కోరుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని ఏ గుడికో రిజిస్ట్రార్ ఆఫీస్కో వెళ్లేలా చేయకండి, please.
She right uncle. Gauri నిర్ణయాన్ని కాదనకండి.
What are you talking? నీ మీద చేయి చేసుకున్నవాణ్ణి?
అతను చేయి చేసుకుంది నా మీద కాదు అంకుల్, నా అహం మీద. చదువురాని అతనితో ఆ రోజు I want to be your hubby అని చెప్పించింది నేనే. అవును గౌరీ, అందుకు నేను నీకు సారీ చెప్పబోవడం లేదు. ఎందుకంటే ఆ మాట అనిపించుండకపోతే మరుగున పడ్డ మీ ప్రేమ బయటపడేది కాదు.
ఆనంద్,
నాకంతా తెలిసింది అంకుల్. చిన్నప్పటి నుంచి అతను గౌరిపైన ఆశలు పెంచుకున్నాడు. అతని ఆశలో అమాయకత్వం ఉండొచ్చు, కానీ తిరుగులేని నిజాయితీ ఉంది. నిజాయితీగా చెప్పాలంటే అతనిలో ఉన్న సిన్సియారిటీ నాలో లేదు. అతనే నీకు సరైన భర్త. All the best Gauri.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం.
భజంత్రీలు భజంత్రీలు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ.
నాన్నా, పిలిచారంట?
అవునమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పండి నాన్నా.
మహారాణిలా మన ఇంట్లో పెరిగిన నువ్వు ఆ ఇంట్లో అంట్లు తోముతూ కట్టెల పొయ్యితో ఎలా కష్టపడగలవమ్మా?
నాకు ఇష్టం లేకపోయినా నీ ఇష్టాన్ని కాదనకూడదనే నేను ఈ పెళ్లి ఒప్పుకున్నాను. ఇప్పుడు నీ కన్న తండ్రిగా నిన్నొకటి అడుగుతాను, చేయగలవా? ఏం చేస్తావో ఎలా చేస్తావో ముందు నీ భర్త నా ఇంట్లోంచి బయటికి తీసుకొచ్చేయి. అతనికి ఒక కాటన్ మిల్ రాసిస్తాను. దాంతో అతను హ్యాపీగా రాజాలా బతుకుతాడు. నీ మంచి కోసమే చెప్తున్నానమ్మా. నీ భర్తకంటూ ఓ అంతస్తుండొద్దు. నీ జీవితం సుఖంగా సాగాలంటే అన్నదమ్ముల్లోంచి నీ భర్తను విడదీసి వేరే కాపురం పెట్టించు. ఏమంటావు?
అలాగే నాన్న, నా ప్రయత్నం నేను చేస్తాను.
గోపాలం, ఒక్క మాట గుర్తుంచుకో. ఏ తమ్ముళ్ల కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన, పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు.
ఓం నమ శివాయ. జంగమ దేవర్లం ధర్మప్రభువులు దానం చెయ్యండి.
ఏమన్నావు?
దానం చెయ్యండి అన్నాను.
నన్నేమన్నావు?
ధర్మప్రభువులు అన్నాను.
ఒరే సొంటి, సోమవారికి రెండు ఇడ్లీ కట్టి.
ఆహా ఆహా, దానకన్నా తమలాంటి వారు ఉండబట్టే దేశంలో అప్పుడప్పుడైనా వర్షాలు కురుస్తున్నాయి.
ఒరే సొంటి, సోమవారికి మసాలా వడ మసాలా దోశ కలిపి కట్టి.
ఆహాహాహా, అలనాటి శిబి చక్రవర్తి పేరు విన్నాను, ఇప్పుడు తమని ప్రత్యక్షంగా చూస్తున్నాను ప్రభు.
అబ్బో సమ్మగుందయ్యా. ఒరేయ్, సోమవారికి పెసరట్టు ఉప్మా అల్లం చట్నీ వేసి ఉప్మాలో జీడిపప్పు బాగా దట్టించి. ఒరే సొంటి, నేను ఇంటికి వెళ్ళొస్తాను, ఫ్యామిలీ వెయిటింగ్. వాళ్ళందరినీ తీసుకుని ఏదైనా మంచి హోటల్ దగ్గర టిఫిన్ చేసి వస్తాను. హోటల్ జాగ్రత్త.
అయ్యా ఆ ఇడ్లీ దోశ పెసరట్టు తమరి చేతులతో ఇప్పిస్తే.
అయ్యా, ఏంది ఇచ్చేది? ఇవ్వను.
ఇవ్వరా?
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వాలి అంట. నువ్వేమో నా మనసు సంతోషపెట్టడం కోసం దానకర్ణుడు, ధర్మప్రభువు, శివ చక్రవర్తి, బొంగు బోసానం అన్నావు. నేనేమో నీ మనసు సంతోషపెట్టడం కోసం రెండు ఇడ్లీ, ఒక పెసరట్టు, ఒక మసాలా వడ, బొంగు బోసానం అన్నాను. దానికి దీనికి చెల్లు. ఇంకా నువ్వు వెళ్ళు.
అయ్యా, ఇది అన్యాయం, ఇది అన్యాయం.
ఏంది మట్టి గడ్డం కాదు. ఒరే సొంటి, ఈయన నాలుగు కొమ్ములు కొమ్మి తోసిపారే బయటికి.
పడించుకుని కొట్టమంటారా?
వద్దులే, చచ్చిపోతాడు మళ్ళీ మర్డర్ కేసు మన మీద.
అయితే ఇడ్లీతో కొడతా.
ఒరే పాపత్తులారా, అందుకేనా భూకంపాలు వస్తున్నాయి?
నమస్కారం అయ్యా.
నమస్తే శంకరయ్య, ఏంటి ఇలా వచ్చావు?
ఏమీ లేదండి అయ్యా, అమ్మాయి గారికి పుట్టింటి నుంచి సారి పంపించారు.
ఓహో అలాగా. అమ్మా గౌరీ,
ఏంటి బావగారు పిలిచారు?
అది
నమస్కారం అమ్మా. ఏం లేదమ్మా, అయ్యగారు మీకోసం సారి పంపించారు. ఈ లిస్టు ప్రకారం అన్నీ సరిగ్గా ఉన్నా లేవో చూసుకోండి.
ఇవన్నీ తిరిగి తీసుకెళ్లి మీ అయ్యగారికి ఇవ్వండి.
అదేంటమ్మా?
దయచేసి ఇంకేం మాట్లాడొద్దు, చెప్పింది చేయండి.
ఏంటి గౌరీ నువ్వు చేసిన పని? మీ నాన్నగారు అంత ప్రేమగా పంపిస్తే తిరిగి పంపించేశావు. ఆయన ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకేంటండి? ఎవరికైనా ఏదైనా పంపించేటప్పుడు వాళ్ళ స్టేటస్కి తగ్గట్టుగా పంపించాలి. నాకు పంపించాల్సిన వస్తువులు అవి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా పంపితే నేనెందుకు తీసుకోవాలి?
గౌరీ, గౌరీ,
రండి నాన్న.
ఏంటమ్మా నువ్వు చేసిన పని?
నేనేం చేశాను?
ఇంకా ఏం చేయాలమ్మా? నేను ప్రేమగా సారి పంపిస్తే తిరిగి పంపించేస్తావా? నీకు పంపిన వాటిలో ఏమైనా తక్కువ ఉంటే నాకు చెప్పాలి కానీ అలా తిరిగి పంపించేయటం ఏంటి?
ఏదీ తక్కువ కాలేదు నాన్న, కావాల్సినవన్నీ ఉన్నాయి. కానీ ఉండకూడనిది కూడా ఒకటుంది.
ఏంటమ్మా అది?
ప్రతి వస్తువు మీద నా పేరు.
అందులో తప్పేముంది?
నాన్న, ఎప్పుడైతే నేను ఇంట్లో కోడలిగా అడుగుపెట్టానో అప్పుడే వీళ్లలో ఓ మనిషినైపోయాను. మీరు పంపిన వస్తువులు ఇక్కడుంటే అవి చూసినప్పుడల్లా వాటి మీద నా పేరు కనపడి ఇది నీది అని గుర్తు చేసి నన్ను పరాయిదాన్ని చేస్తాయి.
అది కాదమ్మా.
ఇంకేమీ చెప్పకండి నాన్న. పాలలాంటి ఈ ఇంట్లో నన్ను పంచదారలా కలిసిపోనివ్వండి. పది కాలాల పాటు నన్ను తీయగా బతకనివ్వండి. I'm very happy with what I have here. దయచేసి ఇంకేమీ పంపడానికి ప్రయత్నించకండి ప్లీజ్. కూతురుగా మీ కోరిక తీర్చలేకపోయినందుకు నన్ను క్షమించండి నాన్న. ఈ ఇంటి కోడలిగా నా బాధ్యత నెరవేర్చేలా దీవించండి.